నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
vikarabad జిల్లా తాండూరు డివిజన్ యాలాల మండల తహసీల్దార్ కార్యాలయం ముందు నిరసన వ్యక్తం చేసి తహసీల్దార్ అంజయ్యకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా కేవీపీఎస్ జిల్లా నాయకులు ఉప్పలి మల్కయ్య మాట్లాడుతూ మండలంలోని లావోని పట్టా విరసిత్ మిస్సింగ్ సర్వే నంబర్ బ్యాక్లాగ్ మోటివేషన్ పీఓపీలో నుండి పట్టాకు మార్చడం వివిధ సమస్యలపై మీసేవా కేంద్రంలో చలాన్ కట్టి నెలలు గడిచినా ఇప్పటి వరకు సమస్యలు పరిష్కారం కాక మండలంలోని పేద ప్రజలు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా మండలంలోని పెండింగ్ ఫైళ్లని పై అధికారులకు పంపించకుండా నిర్లక్ష్యం చేస్తున్నారని అన్నారు. అదేవిధంగా ఒక పక్క రెవెన్యూ రాష్ట్ర అధికారులు పెండింగ్ సమస్యలు పరిష్కారం చేయాలని ఆదేశించిన బేఖాతరు చేస్తూ కాలయాపన చేస్తున్నారు. వెంటనే తహసీల్దార్ కార్యాలయ సిబ్బంది పెండింగ్ ఫైళ్లపై దృష్టి పెట్టి ధరణి సమస్యలు పరిష్కారం చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. లేనిచో కేవీపీఎస్ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ కార్యాలయం ముట్టడిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కొప్పుల నర్సింహులు, మెట్లి కృష్ణ, డి నర్సింహులు, కమలాపురం నర్సింహులు తదితరులు పాల్గొన్నారు.
పరిష్కరించాలి ధరణి పెండింగ్ సమస్యలను వెంటనే పరిష్కరించాలి. ధరణి పెండింగ్ సమస్యలను వెంటనే పరిష్కరించాలి. ధరణి సమస్యలను వెంటనే. ఈరోజు vikarabad జిల్లా యాలాల మండలంలోని గత సంవత్సరం నుండి రైతులు విరసత్ కానీ, బ్యాక్లాగ్ మొటేషన్ కానీ, సర్వే నెంబర్ మిస్సింగ్ కానీ తదితర సమస్యలపైన మీ సేవ కేంద్రంలో గ్రీవెన్స్ కింద కట్టుకోవడం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఈ యొక్క మండలంలో ఈ ధరణి పెండింగ్ సమస్యల సమస్యల వల్ల ఈ మండలంలో రైతులు మొత్తము అనేక రోజులు తిరుగుతూ ఉన్నారు. ఇప్పటివరకు పరిష్కారం కాలేదు. ఒక పక్క రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ధరణిని ధరణి సమస్యలు పరిష్కరిద్దామని, అదేవిధంగా సీసీ అనేటువంటి ఒక ముఖ్య చీఫ్ ఆఫీసరు అంటే ఒక ప్రధాన కార్యదర్శి గారు రెవెన్యూ ధరణి సమస్యలు పరిష్కరించకపోతే మీకు చేత కాకపోతే సస్పెండ్ చేస్తున్నటువంటి వార్తలు కూడా ఈరోజు పేపర్లో రావడం జరిగింది. కానీ ఇప్పటివరకు కూడా కింది స్థాయిలో, మండల స్థాయిలో కానీ, ఆర్డీఓ స్థాయిలో కానీ, జిల్లా కలెక్టర్ స్థాయిలో కానీ ఈ యొక్క సమస్యలు చాలా పెండింగ్లో ఉన్నాయి. ఈ యొక్క మండలంలోని ధరణి సమస్యలను పరిష్కరించేందుకు ఈ యొక్క తహసీల్దార్ కార్యాలయంలో సిబ్బంది సక్రమంగా ఈరోజు ఫైల్స్ పూర్తి విచారణ చేసి ఆ సమస్యలు మన పరిష్కారం కోసం చూపిస్తారని, అదేవిధంగా ఈ యొక్క ధరణి సమస్యలపైన ఒక పక్క ప్రభుత్వం పరిష్కరిస్తా అని చెప్పి కూడా ఇప్పుడు ఇప్పటివరకు కూడా పరిష్కరించకపోవడం చాలా దారుణం. తక్షణం యొక్క మండల తహసీల్దార్ గారు ఈ పెండింగ్ సమస్యల ఫైల్స్ మొత్తం వెలికి తీసి ఈ సమస్యల పరిష్కారం కోసం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తాను.